నెల్లూరు జిల్లా ఆత్మకూరు మాజీ శాసనసభ్యులు దివంగత డాక్టర్ బొమ్మిరెడ్డి సుందర రామిరెడ్డి 4వ వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులు, వారి అభిమానులు ఘనంగా నివాళులు తెలిపారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని బిఎస్ఆర్ సెంటర్లో నిర్మించి ఉన్న బొమ్మిరెడ్డి సుందర రామిరెడ్డి గారి విగ్రహానికి పూలమాలలు వేసి పుష్పాంజలితో ఘన నివాళులు తెలిపారు. అక్కడే ఏర్పాటు చేసిన ఆయన చిత్రపటానికి కూడా నివాళులు అర్పించిన అనంతరం ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో రోగులకు రొట్టెలు, పండ్లు పంచారు. ఈ కార్యక్రమంలో దివంగత బొమ్మిరెడ్డి సుందరరామిరెడ్డి కుటుంబ సభ్యులతో పాటు వారి సోదరుడు అమెరికాలో ప్రముఖ కార్డియాలజిస్టుగా ఉన్న డాక్టర్ తూమాటి రామకృష్ణారెడ్డి, మాజీ Zilla Parishad chairman Raghavendra Reddy, doctor CH Adiseshaiah, doctor Mastanaiah, doctor Shravan Kumar, doctor Shakeela, YCP పట్టణ అధ్యక్షులు ఆళ్లారెడ్డి ఆనంద్ రెడ్డి, రెడ్ క్రాస్ సభ్యులు సాదిక్ మరియు ఇతర నాయకులు, బొమ్మిరెడ్డి అభిమానులు హాజరయ్యారు.
ఆయన ప్రాక్టీస్ వచ్చినప్పుడు దేవాలయాలకి పోయేవాడు కాదు. ఆయన దేవాలయం వచ్చి హాస్పిటల్. రామకృష్ణ పరమహంస జీవసేవే ఈశ్వర సేవ, అది నమ్మినవాడు. 72 నుంచి 75 వరకు మేము కలిసి పనిచేశారు. చిన్నప్పటి నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి డాక్టర్ కావాలని కోరిక నాకు ఎందుకు వచ్చిందంటే మా నాన్నగారు వాళ్ళు వచ్చింది. డాక్టర్గా ఎట్లా పనిచేయాలా అని, అది ఎట్లుండాలని నేర్చుకున్నది మా నాన్నగారి నుంచి. ఆ కాలంలో పేదరికం చాలా ఎక్కువగా ఉండేది. అంటే మీకు ఆశ్చర్యం కావచ్చు, 200-300 పేషెంట్లు చూసేద్దాం అవుట్ పేషెంట్లు. 300 పేషెంట్లు గాను 10 మంది ఏమైనా డబ్బులు ఇస్తుంటే ఎక్కువ. నేను అతిశయోక్తి చెప్పటం లేదు. ఇన్ పేషెంట్లు 100 మెంబర్స్ ఉండేది. రోజు 10 మంది అలా డిశ్చార్జ్ అవుతూ ఉండేది. 5 రూపాయలు 10 రూపాయలు ఇచ్చిపోతుండేది, చాలామంది ఇవ్వకుండా పోతుండేది. తర్వాత లాటర్ పార్ట్ ఆఫ్ లైఫ్లో ఆయన దేవాలయానికి పోవటం అలవాటు అయ్యేది మొదలైంది. ఎదుటి మనిషిని ఎదుటి మనుషులు భగవంతుడు చూడటమే భగవద్గీత చెప్పింది. ఆయన అక్షరాలు ఆచరించి చూపించినారు. అందుకని ఎప్పుడు నాకు ఆయన ఆదర్శమే.